World food safety day అంటే ప్రతి సంవత్సరం కూడా జూన్ 7వ తారీఖుని వరల్డ్ ఫుడ్ సేఫ్టీ డే అనేటువంటిది జరుపుకుంటూ ఉంటాం. సో ఈరోజు వరల్డ్ ఫుడ్ సేఫ్టీ డేని జరుపుకుంటూ ఉన్నారు. ఇందులో భాగంగా ఈ మధ్యకాలంలో food safety standards authority FSSAI నుంచి 4 ఈ ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ అంటే ఈ వెహికల్స్ని మనకి ఏపీ స్టేట్కి ఇవ్వడం జరిగింది. అందులో ఒక వెహికల్ని విశాఖపట్నంకి అలాట్ చేయడం జరిగింది. ఈ విశాఖపట్నము పరిసర జిల్లాల్లో ఉండేటువంటి జిల్లాల్లో ఈ ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ యొక్క సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ అనేటువంటిది ఏంటి అని అంటే ఈ మొబైల్ ల్యాబొరేటరీ అంటే ఈ వెహికల్ లోపల ఫుడ్ అనాలిసిస్ చేయడానికి గాను ఉండేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి ఉన్నటువంటి వెహికల్. సో ఇందులో ఒక ఫుడ్ అనలిస్టు మరి అదేవిధంగా ఒక టెక్నీషియన్ కూడా ఉండి ఈ ఫుడ్ శాంపిల్స్ని స్పాట్లో అనాలిసిస్ చేయడం జరుగుతూ ఉంది. సో దీని మూలంగా ఏంటి అని అంటే ఇదివరకు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఎవరైనా ఫుడ్ శాంపిల్స్ కానీ తీసినట్లయితే వాటిని స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీకి పంపించి అక్కడ నుంచి వచ్చినటువంటి ఫుడ్ అనలిస్ట్ దగ్గర నుంచి వచ్చినటువంటి అనాలిసిస్ రిపోర్ట్ని బేస్ చేసుకొని ఫర్దర్ యాక్షన్ అంటే ప్రాసిక్యూషన్ చేయటమా లేకపోతే కాంపౌండబుల్ అఫెన్సెస్ అయినట్లయితే సబ్స్టాండర్డ్ మిస్బ్రాండెడ్ అయినట్లయితే జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో పెట్టి విచారణ జరిపి వారికి ఫైన్ ఇంపోజ్ చేయటం అనేటువంటిది జరిగేది. సో ఈ వెహికల్ వలన ఈ అనాలిసిస్ అనేటువంటిది చేయటానికి అవకాశం ఉండి స్పాట్లోనే అడల్ట్రేషన్ ఉందా లేదా అనేటువంటిది గుర్తించడానికి అవకాశం ఉంటుంది. సో అడల్ట్రేషన్ ఎందుకంటే సస్పెక్టేషన్ అడల్ట్రేషన్ ఉందా లేదా అనేది అనాలిసిస్ చేస్తేనే తెలుస్తుంది కనుక. సో కాబట్టి స్పాట్లో అడల్ట్రేషను ఏమైనా అంటే స్టేల్ ఫుడ్డా లేకపోతే కలర్స్ వాడారా సో అనేటువంటి దాన్ని గుర్తించడానికి గాను ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఈ వెహికల్ యొక్క సర్వీసెస్ని ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ వినియోగించుకొని మరిన్ని ఎక్కువ ఇన్స్పెక్షన్స్ చేయటము, ఎక్కువ ఫుడ్ సేఫ్టీని ఎన్ష్యూర్ చేయడంలో ఎక్కువ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్. అంటే ఎప్పుడు వచ్చింది సార్ వెహికల్? వైజాగ్ ఎన్ని శాంక్షన్ అయ్యాయి?
ఈ వెహికల్స్
ఆల్రెడీ మీరు లాంచ్ కూడా చేశారు. ఫుడ్కి సంబంధించి ఇక్కడే అన్నీ జరుగుతాయని గతంలో ఓపెన్ చేశారు కదా, దానికి
ఇదివరకు state food laboratory, microbiology laboratory in state food laboratory అనేటువంటిది పిఎం గారు విర్చువల్గా ఇనాగ్రేట్ చేశారు. అది స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ అనేటువంటిది పెదవాల్టర్లో ఈఎన్టీ హాస్పిటల్ పక్కన ఉన్నటువంటి కాంపౌండ్లో ఉన్నదండి. సో ఇది మొబైల్ వ్యాన్, ఇది మొబైల్ వెహికల్, ఇందులో ఇది సెపరేట్ అనమాట. సో దీంట్లో ఓన్లీ స్పాట్ టెస్ట్లు అనేటువంటిది చేయటం వరకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇందులో కొన్ని కంప్యూటర్స్ ఇవన్నీ కూడా ఐఈసీ మెటీరియల్ కూడా ఉంది కనుక సో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేటువంటివి కండక్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ స్కూల్స్లో కానీ పిల్లలకి ఎడ్యుకేట్ చేయడంలోని కానీ లేదా అటువంటి ఏవైనా ఫెస్టివల్స్ అవి జరిగినప్పుడు ఆ సందర్భంలో పబ్లిక్ని అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, అంటే ఫుడ్ బిజినెస్ ఆపరేటర్స్ కావచ్చు, లేకపోతే వినియోగదారులు కన్జ్యూమర్స్కి కావచ్చు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడానికి గాను ఇందులో మైక్ సెట్, అదేవిధంగా కంప్యూటర్ సిస్టము, ఐఈసీ మెటీరియల్ ఇవన్నీ ఉన్నాయి కనుక ప్రత్యేకమైనటువంటి ప్రదేశాల్లో ఈ వెహికల్ని తీసుకెళ్ళి అక్కడ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ కండక్ట్ చేయడానికి అవకాశం ఉంది.
విశాఖపట్నంలోని ఎక్కువ కేసులు పెట్టడం జరిగింది. 119 కేసులు రిజిస్టర్ చేసాం. 49 లక్షల రూపాయలు పెనాల్టీ జేసీ గారు విధించడం జరిగింది లాస్ట్ ఇయర్లోను. అందువల్ల ఏంటంటే మన ఫుడ్ పర్లేదు, ఇప్పుడు ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బందులు చాలా రైడ్స్ చేసాం. ఎందుకంటే vigilance enforcement, food safety department అన్ని రైడ్స్కి మీరు అందరూ కూడా వచ్చారు, అప్పట్లో చూశారు. తర్వాత మేము ఎవ్రీ 3 మంత్స్ కూడా వెళ్ళి వాళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. స్టేల్ ఫుడ్ కానీ, శానిటరీ మెజర్స్ కానీ, ప్రొటెక్టివ్ వాటర్ ఇస్తున్నారా లేదని చెప్పేసి, ఇంత పర్సనల్ హైజీన్ కూడా ఎలాగ ఉంటుందో అన్నీ కూడా చూస్తున్నాం. హోటల్స్లో కూడా ఏంటంటే ఈ fast track training, food safety supervisor training అనేటువంటి కంపల్సరీగా ఉంది. మేము ఇంచుమించుగా సిటీలో 6,500 మందికి మేము ఫుడ్ సేఫ్టీ సూపర్వైజర్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్కి ఒకరి చొప్పున ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అందువల్ల ఏంటంటే తర్వాత ఏంటంటే టీపీసీ మీటర్, ఈ ఆయిల్ కూడా ఏంటంటే పర్మనెంట్ స్ట్రక్చర్ ఎక్కడ ఉంటుందో అక్కడే ఈ ప్రాబ్లం వస్తుంది. టెంపరీగా ఉన్న వాళ్ళ దగ్గర ఆ రోజు తీసుకొస్తున్నారు, వాడేస్తున్నారు, పడేస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూస్తున్నారు రెండేట్లలో కేసు రిజిస్టర్ అయ్యి మ్యాక్సిమం ఒకటి 40 దాటి ఉంది, ఒకటి నుంచి 27% వరకు ఉంది. సో ఏంటంటే ఈ పర్మనెంట్గా కొన్ని కొన్ని స్టాల్స్ దగ్గర ఈ ఇబ్బంది వస్తుంది. ఎక్కువ ఫ్లోటింగ్ ఉన్న దగ్గర ఏంటంటే వాళ్ళ కేర్ తీసుకుపోవడం, వాళ్ళ మీద కంప్లీట్గా మేము కేసు రిజిస్టర్ చేసి తర్వాత కానీ కంటిన్యూ రిపీటెడ్గా చేస్తే లైసెన్స్ క్యాన్సిల్ చేసి వాళ్ళు సీజ్ చేయడం జరుగుతుందండి.
ప్రజెంట్ ఇక్కడ చేసేటటువంటి దాంట్లో ఎన్ని కేసులు వచ్చాయి?
ఇక్కడైతే 2 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇప్పుడు టీపీఎస్ మీటరు మీకు అందరికీ చూపించాం, మీ ఎదురుగా అన్ని టెస్ట్ చేయడం జరిగింది.
ఆయిల్.
ఆయిల్ టెస్ట్ చేయడం జరిగింది. ఆయిల్ బాగా మడ్డి కట్టేసి ఉంది. సో ఆయిల్ కానీ కంటిన్యూషన్ దాంట్లో ఫ్రై చేసినప్పుడు తింటే మటు క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది. సో పబ్లిక్ కూడా మేము చెప్పేది ఏంటంటే సేఫ్టీ ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది చూసుకొని హైజీనిక్గా ఉన్న దగ్గర మీరు కొనుగోలు చేసుకొని మీరు తినవలసిందిగా కోరుతున్నామండి.
పబ్లిక్ కూడా ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు అందుబాటులో లేరని ఒక ఆరోపణలు, దీనికి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా ఏర్పాటు చేస్తారా, లేదా మీరు అధికారులు ఎవరైనా అందుబాటులో ఉండే అవకాశం ఉంటుందా?
ఎట్టి టోల్ ఫ్రీ ఉంది. ఈరోజే నేను ఎప్పుడు రాత్రి 11 గంటల వరకు నా సెల్ అయితే ఆన్లో ఉంటుంది. మార్నింగ్ 6 నుంచి కంపల్సరీగా నేనైతే మటుకు ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా నేను అందుబాటులో, నా నెంబరు రెగ్యులర్గా ఆ పేపర్లో వస్తుంది కంపల్సరీగా. మీరు ఎవరు చెప్పినా సరే నాకు ఫోన్ చేసినా నేను మా జిల్లా తరపున ఏఎఫ్సి గారు, మేము ఇన్స్పెక్టర్లు ముగ్గురు ఉన్నాం, 3 డివిజన్లో మేము యాక్షన్ తీసుకుంటాం.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.